నెల్లూరు నగరంలోని చేపల మార్కెట్ సమీపంలో డిస్టిక్ జర్నలిస్టు భవన్ నందు ఈరోజు సాయంత్రం యామిని న్యూరో హాస్పిటల్ డాక్టర్ యామిని, స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ హర్షవర్ధన్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
యామిని. నెల్లూరు పొగతోటలో యామిని న్యూరో కేర్ హాస్పిటల్లో మెదడు, వెన్నుపూస మరియు నరాల వ్యాధులకు సేవలు అందిస్తున్నాను. న్యూరాలజిస్ట్ అంటే ముఖ్యంగా పక్షవాతము, మూర్ఛ వ్యాధి, దీర్ఘకాల తలనొప్పులు అంటే migraine headaches, tension type headaches, దీంతో పాటు వెన్నుపూస సమస్యలు, డిస్క్ సమస్యలు, అంటే దీర్ఘకాల మెడ నొప్పి, నడుము నొప్పి ఇలాంటి వ్యాధులకు సేవలు అందిస్తుంటాము. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి నలుగురిలో ఒకరు పక్షవాతం బారిన పడుతున్నారు. పక్షవాతం ట్రీట్మెంట్ ఎంత ఇంపార్టెంటో నివారణ అనేది చాలా ఇంపార్టెంట్. బీపీ, షుగర్, ఊబకాయము, కొలెస్ట్రాల్, చెడు అలవాట్లు అంటే సిగరెట్లు, ఆల్కహాల్, దీంతో పాటు స్ట్రెస్ లెవెల్స్, సరిగా నిద్ర లేకపోవటం, సరైన టైంకి తినకపోవటం, వీటి వల్ల పక్షవాతం అనేది చాలా, అంటే ఇంతకుముందు గుండెపోటు ఎంత తీవ్రంగా ఎంత ఫ్రీక్వెంట్గా వచ్చేదో ఇప్పుడు పక్షవాతం అనేది ఫ్రీక్వెన్సీ పెరిగిపోయింది. పక్షవాత నివారణ అనేది చాలా ఇంపార్టెంట్. వీటిని బీపీ, షుగర్ కంట్రోల్లో పెట్టుకొని చెడు అలవాట్లకు దూరంగా ఉండటం, టైంకి ఫుడ్ తీసుకోవటం, అట్లీస్ట్ ఒక ఏడు గంటలు నిద్రపోవటం, ఇవి చేయటం వల్ల పక్షవాతాన్ని నివారించవచ్చు. ఇంకా చాలా మందికి పక్షవాతం అంటే జస్ట్ చెయ్యి కాలు పడిపోవటం మాత్రమే అనే ధోరణిలోనే ఉంటున్నారు. ఒక చెయ్యి కాలు పడిపోవటం మాత్రమే పక్షవాతం కాదు. మాట సడన్ గా ఆగిపోవటం కానీ, మాట సడన్ గా నత్తిపోవటము, చూపు సడన్ గా మనకి ఏదైనా పని చేస్తున్నప్పుడు చూపు సడన్ గా నల్లగా చుక్కల్లాగా అనిపించటం, మసక బారిపోవటం, సడన్ గా మనం నడుస్తున్నప్పుడు బ్యాలెన్స్ తప్పటం అంటే తూలినట్టు అనిపించటం, ఇవన్నీ కూడా పక్షవాత లక్షణాలే. ఈ సూచనలు తెలుసుకొని వెంటనే హాస్పిటల్కి, న్యూరో న్యూరో హాస్పిటల్స్కి వచ్చినట్లయితే గోల్డెన్ అవర్ అంటారు. అంటే పక్షవాతం వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్లో హాస్పిటల్కి వస్తే క్లాట్ బస్టింగ్ ఇంజెక్షన్స్ ఉంటున్నాయి ఇప్పుడు, రీసెంట్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ. ఆ ట్రీట్మెంట్స్ ఇవ్వడం ద్వారా దాదాపు eighty percent of the people వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. ఇంతకు ముందులాగా ఆ చెయ్యి కాలు పడిపోయి కంటిన్యూస్గా ఒక హ్యాండిక్యాప్డ్ లా ఉండాల్సిన అవసరం లేదు. చాలా వరకు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. ఈ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్ని నేను యామిని న్యూరో కేర్ లో అందుబాటులోకి తీసుకొచ్చున్నాను. దీంతో పాటు నెల్లూరులో మొట్టమొదటిసారిగా స్ట్రోక్ ప్రివెన్షన్ క్లినిక్ ప్లాన్ లో ఉన్నాము. స్ట్రోక్ ప్రివెన్షన్ క్లినిక్ అంటే ఈ షుగర్, బీపీ ఎవరికైతే ఉందో, లేదు స్ట్రెస్ లెవెల్స్ ఎవరికైతే ఎక్కువగా ఉన్నాయో వీళ్ళల్లో నెక్ వెజల్స్ అంటారు, అంటే రక్తనాళాలు, మెడ దగ్గర సప్లై చేసే రక్తనాళాలు, ఈ మెడ దగ్గర స్కాన్ చేస్తే ఎంతవరకు మనకి ఫ్యూచర్ లో పక్షవాతం వచ్చే రిస్క్ ఉందనేది తెలుస్తుంది. దాని ద్వారా స్ట్రోక్ ని ప్రివెంట్ చేయొచ్చు. ఆ రిస్క్ కనుక్కొని మెడిసిన్ పెట్టినట్లయితే చాలా వరకు ఎయిటీ పర్సెంట్ పక్షవాతం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈ కొత్త స్కానింగ్ పద్ధతిని నేను యామిని న్యూరో కేర్ లోకి అందుబాటులోకి తీసుకొస్తున్నాను. ఈ మిషన్ రావడానికి కెనడా నుంచి వస్తుంది మిషన్. ఒక రెండు వారాలు మూడు వారాలు పడుతుంది ఇన్స్టలేషన్ కి. ఈ మిషన్ రాగానే నాకు ఈ అవకాశం కల్పించిన మన జర్నలిస్ట్ సభ్యులందరికీ, ఒకసారి అంటే మీకు కార్డ్స్ లాగా ఇచ్చి, మీకు అపాయింట్మెంట్స్ ఇచ్చి ఫ్రీగా స్క్రీనింగ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీకు స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. యాక్చువల్లీ మీరు టైంకి తినకుండా చాలా, అంటే ఊర్లు తిరగటము, టైంకి డైట్ లేకపోవటం, స్లీప్ లేకపోవటం, మల్టిపుల్ ప్రోగ్రామ్స్ చేయటం, దీనివల్ల షుగర్, బీపీ ఇలా ఎలివేట్ అవటము, ప్లస్ ఇంకొకటి ఒబేసిటీ ఉండే వాళ్ళల్లో కూడా మనం, అంటే స్థూలకాయం, ఊబకాయం ఉండే వాళ్ళల్లో కూడా ఈ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. మీకు అందరికీ ఒకసారి నేను స్క్రీనింగ్ ప్రోగ్రామ్ చేపట్టాలనుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించినందుకు యామిని న్యూరోకేర్ వారి తరపున నా ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు డాక్టర్ కేఆర్ హర్షవర్ధన్. పొగతోటలోని హర్ష స్కిన్ కాస్మెటాలజీ లేజర్ సెంటర్లో అన్ని రకాల చర్మ వ్యాధులు, సుఖ వ్యాధులు, అదేవిధంగా లెప్రసీకి వైద్యం అందిస్తున్నాను. ఈరోజు ఈ మీడియా మిత్రులు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ముఖ్యంగా మీడియా మిత్రులందరూ ఈ ఎన్విరాన్మెంట్ అంటే బయట ఎక్కువగా తిరగాల్సిన జాబ్ రిలేటెడ్ పర్పస్తో బయట తిరగాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పగలు రాత్రి అని తేడా లేకుండా, సీజన్తో సంబంధం లేకుండా ఫీల్డ్లో తిరగాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలా ఎక్కువసేపు ఫీల్డ్లో తిరగడం ద్వారా చర్మ వ్యాధులకి ఎక్కువ ప్రభావితం అవుతున్నారు. అందులో ముఖ్యంగా ఎండ వల్ల అయితే సన్ బర్న్స్ రావడం, అదే చలికాలంలో ఎక్కువ బయట తిరగడం వల్ల చర్మం అంతా పొడిబారిపోయి ర్యాషెస్ లా రావడం, అలాగే ఇతర హెల్త్ ప్రాబ్లమ్స్, హెయిర్ ఫాల్ కానీ చుండ్రు కానీ ఇలాంటి మల్టిపుల్ స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా మనం జర్నలిజంలో చూస్తున్నాము. సో ఈ ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ వీలైనంత వరకు కంట్రోల్ చేసుకోవడానికి మనం బయటకు వెళ్ళేటప్పుడు ఎండలో ఎక్కువ వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు సన్ స్క్రీన్స్ అప్లై చేసుకోవడం, అలాగే ఎక్కువ చలికాలంలో బయట తిరగాల్సి ఉన్నప్పుడు మాయిశ్చరైజర్స్ అంటాం, ఇవి అప్లై చేసుకున్నట్టయితే స్కిన్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ మనం గమనించినట్లయితే స్ట్రెస్ ఎక్కువ ఉండే వాళ్ళలో, స్ట్రెస్ ఎక్కువ ఉండే ఆక్యుపేషన్స్లో బొల్లి మచ్చలు కానీ సోరియాసిస్ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్ట్రెస్ అనేది దీన్ని ఎక్కువగా చేస్తుంది. సోరియాసిస్, బొల్లి మచ్చలు అనగానే చాలా మందికి మనకి సమాజంలో రుగ్మత ఉంది, వాటిని అంటురాని అంటురా అంటురాని వ్యాధిగా చూస్తున్నారు. ఆ మూఢనమ్మకం పోవాలి మనకి. ఇప్పుడు సోరియాసిస్, బొల్లి మచ్చలు రెండు అనేవి అంటు వ్యాధులు కావు, వాటి వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఈ రెండు ప్రాబ్లమ్స్ కి మన హర్ష స్కిన్ కాస్మెటాలజీ లేజర్ సెంటర్ లో లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఎన్నో అందుబాటులో ఉన్నాయి. బొల్లి మచ్చలకి ముఖ్యంగా మెడిసిన్ తో పాటు మెడిసిన్ తో పాటు లైట్ థెరపీ మనకి అందుబాటులో ఉంది. వీటితో పాటు ఎన్నో కాస్మెటిక్ సమస్యలు, అంటే ఆడవాళ్ళ అవాంఛిత రోమాలు అయితే కానీ, మగవాళ్ళలో మొట్టాల వల్ల కానీ, ఏమైనా యాక్సిడెంట్స్ వల్ల కానీ స్కార్స్ అంటే బుట్టలు పడినా, అదేవిధంగా స్కిన్ ట్యానింగ్ కానీ ఎన్నో రకాల లేటెస్ట్ లేజర్ ట్రీట్మెంట్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా బొల్లి మచ్చలకి మనకి చాలా తక్కువ సెంటర్స్ ఉన్నాయి లైట్ థెరపీ చేసేవి. అందులో Harsha skin cosmetology laser centre ఒకటి. ఈ సమావేశంలో మాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతగా మన మీడియా అసోసియేషన్ సభ్యుల్లో ఎవరికైనా బొల్లి మచ్చలకి బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి లైట్ థెరపీ కానీ అవసరమై ఉంటే దాన్ని నేను ఫ్రీగా అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మన అసోసియేషన్ సభ్యులందరూ లిస్ట్ ఇచ్చినట్టయితే, ఇందాక మేడం చెప్పినట్టు వాళ్ళకి స్ట్రోక్ కాకుండా స్కానింగ్ ఫ్రీగా చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళలో కానీ మన ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరికైనా బొల్లి మచ్చలతో బా బాధపడినట్లయితే ఈ లైట్ థెరపీ ఎవరికైతే అవసరం ఉంటుందో ఆ లైట్ థెరపీని వరకు నేను ఫ్రీగా చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు జర్నలిస్ట్ అసోసియేషన్ వారికి నా కృతజ్ఞతలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.